Hi friends, welcome to our channel. Friends, వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బ్యాంకు ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఆర్బీఐ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది క్లారిటీగా అయితే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి రీసెంట్గా బ్యాంక్ ఖాతాలకు సంబంధించి ఆర్బీఐ మంచి శుభవార్త చెప్పిందండి. 2 ఏళ్లుగా బ్యాంకు లావాదేవీలు నిర్వహించకపోయినా జీరో బ్యాలెన్స్ ఉన్న ఖాతాదారులకు ఎలాంటి పెనాల్టీ విధించొద్దని ఆర్బీఐ ఆదేశించింది. అలాగే స్కాలర్షిప్లు లేదా ప్రభుత్వ నగదు బదిలీ పథకాల కోసం చేసుకున్న అకౌంట్లలో లావాదేవీలు జరగకపోయినా ఫైన్ విధించొద్దని స్పష్టం చేసింది. కొత్త రూల్స్ ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. ఆర్బీఐ నిర్ణయంతో లక్షలాది మంది ఖాతాదారులకు ఊరట లభించనుంది. మరి చూశారు కదండి, ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే జీరో బ్యాలెన్స్ ఉన్న ఖాతాదారులకు ఎలాంటి పెనాల్టీ విధించొద్దని చెప్పేసి అయితే ఆర్బీఐ అయితే మనకి ఆదేశించడం అయితే జరిగిందండి. అదేవిధంగా స్కాలర్షిప్ల అకౌంట్లు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మనకి జీరో బ్యాలెన్స్తోనే మనకి ఉన్నా సరే ఎట్లాంటి పెనాల్టీ అయితే రాదండి. ఎన్నాళ్ళు అలా ఉన్నా సరే అకౌంట్స్ అయితే అలాగే మెయింటైన్ అయితే అవుతుంటాయి, పెనాల్టీ అయితే విధించరు. సో తక్కినవన్నీ మనం చూసుకున్నట్లయితే కనుక మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే మనకి అమౌంట్ అయితే మైనస్ కూడా చేయడం అయితే జరుగుతుంది బ్యాంక్ ఖాతాలకి. సో ఇది మన ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.